నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమమునకు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈరోజు మన ఆశ్రమంలో జరిగేటువంటి శ్రీ రమణ భాషణములు సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ శ్రీ రమణ భాషణములు అనే గ్రంథములో ఐదు వందల ఇరవై ఒకటవ పేజ్ నాలుగు వందల యాభై ఏడవ భాషణానికి మనం ఈరోజు సత్సంగ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఒక్కసారి స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ ప్రారంభిస్తాం. హరి ఓం.
ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నాలుగు వందల యాభై ఏడవ భాషణం. శ్రీమతి రోసిటా ఫోర్బ్స్ ఇండియాలోనే ఉన్నదని విని శ్రీ భగవాన్ అన్నారు, ఎంతో సాహసంతో కొత్త వింతలను దేశాలను కనుగొనడంలో ఈ పరిశోధ పరిశోధకులకు ఆనందం. ఆ యత్నాలు ఉద్వేజకాలు, బ్రాకెట్లో థ్రిల్లింగ్ సరే, కానీ వానిలో ఆనందం ఎక్కడిది? అది ఉండేది లోపలే. ఆనందాన్ని బాహ్య ప్రపంచంలో వెదకకూడదు.
ఆనందాన్ని బాహ్య ప్రపంచములో వెతకకూడదు. ఓకే, ఇది చాలా హై లెవెల్లో హై పొటెన్షియల్ కలిగినటువంటి ట్యాబ్లెట్. ఓకే, కాబట్టి సాధారణంగా లోకంలోని జనులు ఆనందాన్ని ఎక్కడ వెతుకుతారండి? బాహ్యంలో. కానీ రమణులు ఏమంటున్నారు? ఆనందాన్ని లోపల వెతకాలి. అంతకుముందు ఈ శ్రీమతి రోసిడా ఫోర్బ్స్ ఎవరు అన్నటువంటి ఒక చిన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఆమె ఆంగ్ల యాత్రా రచయిత్రి. ఆమె ఎక్స్ప్లోరర్, అంటే కొత్త కొత్త ప్రదేశాలను కనుగొని ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి వింతలు, ఆ ప్రదేశాల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఏమైనా విషయాలను చూసి తన బుక్లో రాస్తుందాన్ని. ఏమండి? కాబట్టి అలాంటి ఆంగ్ల యాత్రికురాలు, పైగా రచయిత్రి కూడా రాస్తుంది. ఆమెకు అనేక దేశాలు తిరిగి ఆ దేశాల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి నేచురల్ రిసోర్సెస్ కానీ, కట్టడాలు కానీ, ఇంకేమైనా వింతలు ఉంటే రాయడం ఆమెకు అలవాటు. ఆమె పేరు శ్రీమతి రోసి రోసిటా ఫోర్బ్స్ ఫోర్బ్స్ ఆమె ఇండియాలోనే ఉన్నదని విని భగవాన్కి తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఆమె రమణ భగవాను దర్శించి ఉన్నది. ఓహో, ఆమె ఇండియాలోనే ఉన్నదని తెలిసి ఎంతో సాహసోపేతమైన పని అది. ఆ పైగా ఒక లేడీ, ఆ ఆడ మనిషి ఇంగ్లాండ్ దేశాన్ని వదిలి భారతదేశంలో ఉన్నటువంటి వింతల విశేషాలే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి వింతల విశేషాలు కూడా ఆమె యొక్క బుక్లో రాసుకుంటుంది. ఆ కొత్త వింతలు దేశాలు కనుగొనడం ఆమె పని. దాన్ని చూసి భగవాన్ నవ్వుకుని ఇలా అంటున్నాడు, ఏమని? ఆ కొత్త కొత్త దేశాలు కొత్త కొత్త విషయాలు కనుగొనడంలో ఈ పరిశోధకులకు ఆనందం, కానీ ఆ యత్నాలు ఉద్వేజకాలు. ఉద్వేజకాలు అంటే ఏంటండి? థ్రిల్లింగ్స్. థ్రిల్లింగ్స్. ఒక కొత్త ప్రదేశం చూసామనుకోండి మనం, ఎలా ఉంటుంది, బా ఎంత బాగుందిరా అబ్బా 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 అని అనుకుంటాం, అవునా కదా? దాన్ని ఏమంటారు? థ్రిల్లింగ్. అది ఎంత సమయం ఉంటుంది? అక్కడే రెండు రోజులు ఉంటే బోరుగా ఉంది, వెళ్దామా? కాబట్టి ఏ బాహ్య ప్రపంచంలో ఎటువంటి వస్తువే అయినా, అందుకనే ఈ ముందు వారంలో మనం చెప్పుకున్నాం ఏమని, సంతత గమనం అతి పరిచయం పనికిరాదు. ఎటువంటి మహాత్ముడైనా, ఇప్పుడు నా దగ్గర కూడా మీరు ఉండాలి, అతి పరిచయంగా ఉండాలని మీరు అనుకోరాదు, తప్పది. నేను దగ్గరగానే ఉంటాను, ఆయన దగ్గరే ఉంటాను అనుకుంటున్నావంటే అజ్ఞానం. నా దగ్గరకు నువ్వు ఉండలేవు, నువ్వు అనుకుంటున్నావు. సరే, నా దగ్గరగా ఉంటే నేనేమనుకుంటున్నానో నేనేం చేయగలను నీకు అర్థమైందా? అది అర్థం కాదు, కానీ దగ్గరగా ఉన్నాను అంటావు, పొరపాటు అది. అందుకని మహాత్ములు అతి పరిచయం మంచిది కాదు.
సంతత గమనం కూడా మంచిది కాదు. నాలుగు విషయాలు చెప్పాను, అవునా లేదా? అతి పరిచయం, అనాహూత ప్రవేశం, సంతత గమనం, అపృష్ట కథనం అని నాలుగు విషయాలు చెప్పాను పోయిన వారంలో. అలా మనం దగ్గరగా ఉన్నట్టుంటాం మహాత్ముల దగ్గర, కానీ వారు అనుకుంటున్న విషయాన్ని గమనించలేమంటాడు శ్రీరామకృష్ణుడు. అందుకనే వాళ్ళు చెప్పింది ఏమని? అయ్యా, ఒక కొలనులో తామర కిందనే ఉంటుంది ఏంది? కప్ప. అయితే ఆ కప్పకు ఆ తామర పువ్వు యొక్క ఆ ఆ గొప్ప విశేషము తెలియదండి. ఆ తామర పువ్వుకు ఆ ఆ కప్పకు తామర పువ్వు యొక్క గొప్ప విశేషం తెలియదు. మరి ఎక్కడి నుండో వస్తుంది ఏందది? తుమ్మెద. ఎక్కడ అరణ్యములోనో ఎక్కడో వచ్చినటువంటి తుమ్మెద, ఎక్కడి నుండో వచ్చినటువంటి ఒక తుమ్మెద ఆ యొక్క మకరందాన్ని గ్రోలుతుంది. చూసారా? అలా ఉంటుంది. అందుకని మనం గ్రహించవలసింది ఏంటంటే ఆనందాన్ని, ఆత్మానందాన్ని బాహ్య ప్రపంచములో మనము వెదకరాదు. నీవెక్కడుంటే అక్కడే నీలోనే నీవయ్యే ఉన్నది ఏమిటది? ఆనందం. మరే ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రదేశం, ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రపంచం నీకు కొన్ని గంటలు థ్రిల్లింగ్గా కనిపించింది. బా అయ్యో, ఇంకొంతమంది బాడీ లాంగ్వేజ్ చూపిస్తారు, అయ్యో బాబా నేను తట్టుకోలేకపోయాను. దీన్ని ఏమంటాం భాషలో? Over action. ఏనా అలా అనరాదు, అయ్యే అంత అవసరం లేదు అక్కడ. అర్థమైందా? ఆహా బాగుంది, చాలా బాగుంది, బాగుంది ప్రదేశం బాగుంది, అంతే సరిపోయింది. ఇంకా అంతకు మించి భుజాలు ఎగరేయడం, తలకాయలు తిప్పడం, నోర్లు తిప్పడం అనేది ఆ అలా మంచిది కాదు. అయితే అంత బాగా నచ్చినటువంటి ఆ సన్నివేశం నీవు ఒక పది రోజులు అక్కడే ఉంటే ఏమైందండి? ఏ మామూలు ప్రదేశం అయిపోయింది. చూసారా? మరి ఎందుకైంది అలా? ప్రదేశంలో మార్పా, నీ మనసులో మార్పా? నీ మనసులోనే మార్పు. మరి ఆ అది ఒక్క పూట ఒక్క క్షణంలో అంత బాగా నచ్చినటువంటి ఆ ప్రదేశం అదే కంటిన్యూ అవ్వాలి కదా. అవ్వలేదు అని అంటే ఆ దృశ్యంలో లోపం కాదు బాబు, నీ దృష్టిలో లోపం. ఓకే, అర్థమైంది? కాబట్టి మహాత్ములు దాన్ని ఏమన్నారంటే, ఆనందాన్ని బయట వెతుకుతున్నారయా అజ్ఞులు, ఆనందం బయట లేదు. ఆనందం ఎక్కడుందండి? లోపలే. అందుకని మనం ఆ పాటలో రాసిందేమని? ఆనందం ఆనందము నీ కథ ఆనందమానందము పరమానందమానందము వివేక నంద స్వామి వివేక నంద స్వామి భరత వీర భాగ్యశీల, భరత వీర భాగ్యశీల, జ్ఞాన జ్యోతి విరా స్వామి, జ్ఞాన జ్యోతి విరా. ఆనందమానందమో నీ కథ ఆనందమానందమో, మామూలు ఆనందం కాదు, పరమానందమానందము. ఆయన కథ కాదు ఇక్కడ, నీ కథే. <laughs> నిన్ను నువ్వు తరచు చూసుకుంటే ఓ ఆనందం, ఓ ఈశ్వరా నాలోనే ఉన్నావా, ఆనందపడతావయా అని భగవాన్ రమణులు మనకు దాన్ని చాలా బాగా చెప్పి, బాబు అది ఉండేది లోపలే, ఆనందాన్ని బాహ్య ప్రపంచంలో వెతకకూడదు. ఇప్పుడు మనం చెప్పండి, మీరంతా ఆనందాన్ని ఎక్కడ వెతుకుతారండి? లోపలే అనన్నా. ఆనందం బయట ఎక్కడా లభించదు, ఏ ఏ షాపులో లభించదు. మీ కోట్లు ఉండొచ్చు, ఎక్కడికో మంచి షాపులోకి వెళ్ళి, డీమార్ట్లోకి వెళ్ళి, ఏమండి నాకు ఒక టెన్ థౌసండ్కి ఒక ఆనందాన్ని ఇవ్వండి అని అడగండి. లేదా ఆనందం మా దగ్గర ఎక్కడుంది, అది నీలోనే ఉంది. కాబట్టి ఆనందాన్ని నువ్వు లక్ష రూపాయలు ఇస్తామన్నా కూడా ఎవరు ఇవ్వలేరు. లక్ష రూపాయలు కూడా ఇవ్వండి. పెద్ద పెద్ద స్మార్ట్గా ఉన్నటువంటి షాపుల్లోకి వెళ్ళి, సార్ మాకు ఒక వన్ ల్యాక్ ఆనందం ఇవ్వండి, మేము అమ్మలేదు బాబు. అది ఆనందం నీలోనే ఉంది, నీవయ్యే ఉన్నావు. మీకు ఎంత ఆనందంగా ఉంది ఇప్పుడు? భగవంతుని గురించి చింతిస్తున్నాం, భగవంతుని గురించి కీర్తిస్తున్నాం, భగవంతుని గురించి పాడుకుంటున్నాం. ఇది అసలైన ఆనందం, ఇది తరిగిపోనిది. ఆనందం యొక్క క్వాలిటీస్ కొన్ని ఉన్నాయండి. ఆనందం ఒకరికి ఇస్తే వాళ్ళు కూడా ఆనందించవచ్చు. ఆనందం నీలోనే ఉంటే అది తరిగిపోనటువంటి ధనం. ఆనందం ఎన్నటికి చెదిరిపోదు. ఆనందం నీ ఆత్మ వికాసానికి ఉపయోగపడుతుంది. ఆనందమే దైవరూపం, ఆనందమే ఆహ్లాదకరం. ఆనందం ఉంటే జబ్బులు రావు. ఆనందం ఉంటే జబ్బులంటే బీపీ షుగర్లు అసలు రావు. ఆనందం ఉన్న వ్యక్తి ఎప్పుడు సంతోషంగా ఉండును. ఆనందం ఉన్న వ్యక్తి పేదరికాన్ని అధిగమిస్తాడు. ఆనందం ఉన్న వ్యక్తికి భగవంతుడు ఎప్పుడు తోడుగున్నాడు. ఆనందాన్ని గురించి ఏమని చెప్పం, అన్ని ఆనందమే. <laughs> ఇది ఆనందం. ఆనందం లేనివాడు ఎప్పుడు దేబిరిస్తుంటాడు, ఎంతున్నా సరే ఏమండి. కాబట్టి ఆనందం మన లోపలే ఉంది, నీలోనే ఉంది, నీవయ్యే ఉన్నావు. నువ్వు ఆలోచించగలిగితే ఆనందం పరమానందం అన్నటువంటి భావాన్ని మనం లోపల గ్రహించవలసిందిగా శ్రీ ఆ రమణ భగవాన్ మనకు చాలా సెలవు ఇచ్చారు. హరి ఓం.